అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ విశ్వ ప్రదక్షిణం. కైలాసంలో ఒకనాడు మధ్యాహ్నం భోజనాలయ్యాక పార్వతీ పరమేశ్వరుడు కూర్చుని తాంబూలం వేసుకుంటున్నారు. విఘ్నేశ్వరునికి భోజనం కొంచెం ఉదాత్తం అవ్వటం వల్ల ఆయాసంగా ఉండి ఓ తలగడ వేసుకుని వాళ్ళమ్మకు దగ్గరగా పడుకుని దొర్లుతున్నాడు. కుమారస్వామి అంటే విఘ్నేశ్వరుని తమ్ముడు, పార్వతీ పరమేశ్వరుల రెండో కొడుకు అన్నమాట. తన అన్నకు మళ్ళే బద్ధకంగా ఒకచోట కూర్చోక చురుకుగా అటు ఇటు ఏదో పని ఉన్నవాడికి మళ్ళే తిరుగుతున్నాడు. ఆ సమయంలో అక్కడికి ఎక్కడ నుంచి వచ్చాడో గాని నారద మహర్షి వీణ మీటుకుంటూ వచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఆయన రెండో చేతిలో బంగారానికి మళ్ళే పచ్చగా మిసమిసలాడిపోతూ ఉన్న పెద్ద మామిడి పండు ఒకటి కనపడింది. ఆటల హడావడిలో ఉన్న కుమారస్వామి ఆ పండును చూడలేదు. కానీ నేల మీద ఆపసోపాలు పడుతూ దొర్లుతూ కూర్చున్న గణపతి పసిగట్టాడు. ఆయాసమంతా ఏమైపోయిందో గాని గణపతి టవ్వుమని లేచి నారద మహర్షికి ఎదురునే వెళ్ళి ఆ పండు అందుకోబోయాడు. అప్పటికి కుమారస్వామికి కూడా ఆ పండు సంగతి తెలిసి తూరీగలాగా ఎగిరి వచ్చి నాకో పండు అన్నాడు. ఆ ఒక్క పండు కోసం అటు విఘ్నేశ్వరుడు ఇటు కుమారస్వామి పోట్లాడుకోసాగారు. ఎవరైనా ఇద్దరూ పోట్లాడుకుంటే చూడటం నారదుడికి సరదా. సరదా ఏమిటి, అతనికి పోట్లాట చూస్తుంటే వేరే భోజనమే అక్కర్లేదు. అందుకే అతనికి కలహభోజనుడు అని పేరొచ్చింది. కలహం అంటే పోట్లాట, పోట్లాటే భోజనంగా కలవాడు కనుక అతనికి ఆ పేరు వచ్చింది. అందుచేత ఈ సమయంలో ఆ అన్నతమ్ముళ్ళిద్దరూ ఆ ఒక్క పండు కోసం కోట్లాడుకుంటుంటే నారదుడికి చాలా సంతోషంగా ఉంది. కానీ క్రమంగా ఆ పిల్లల పేచి చిలికి చిలికి గాలి వాన అయ్యి పండు కోసం వాళ్ళిద్దరూ కొట్టుకుని ఏడవటానికి సిద్ధమయ్యేటప్పటికీ వాళ్ళని తాను అలా ఏడిపిస్తున్నందుకు పార్వతికి తన మీద ఎక్కడ కోపం వచ్చుతుందో అని భయంతో నారదుడు ఆ కొట్లాట ఏదో విధంగా పరిష్కారం చెయ్యాలని ఆలోచించాడు. ఏమో గణపతి, నిన్నేనయ్యా కుమారస్వామి, ఆగండి, దెబ్బలాడుకోకండి. నేను తెచ్చింది ఒక్క పండు కదా, మీకిద్దరికీ ఎలాగ ఇవ్వడం? మీలో ఎవరికో ఒకరికే ఇస్తాను. మీ ఇద్దరిలో ఎవరైతే పద్నాలుగు లోకాలు ఒక్క మాట చుట్టూ ముందుగా ఇక్కడికి వస్తారో వాళ్ళకి ఈ పండు ఇచ్చేస్తాను అని ఆశ పెట్టాడు నారదుడు. ఆ మాట విని వినటంతోనే కుమారస్వామి తన వాహనమైన నెమలి మీద కెగిరి లోకాలన్నీ ప్రదక్షిణం చేసి రావటానికి వెళ్ళిపోయాడు.
పాపం గణపతి మాత్రం ఇంకా ఇక్కడే ఉండిపోయాడు. గణపతికి ఎప్పుడో పెద్దయ్యాక ఒక ఎలుక వాహనం వచ్చిన మాట నిజమే కాని మన మామిడి పండు కథనాటికింకా అతనికి ఏ వాహనమూ లేదు. పోనీ ఎవరి వాహనమైనా ఎరువు తీసుకుని ఎక్కి వెళదామన్నా ఆ పెద్ద బొజ్జ మూలాన్ని స్వారీ చేయటానికి సులువు లేక ఆ మాట తల పెట్టడానికి వీల్లేకపోయింది. పాపం గణపతికి ఏమీ తోచక అక్కడే చతికిల పడిపోయాడు. పండు మీద మాత్రం ఆశపోక దానివైపే చూస్తూ గుటకలు మింగటం మొదలెట్టాడు. అప్పటికప్పుడే కుమారస్వామి లోకాలన్నీ నాలుగో వంతు చుట్టేశాడు. తమ్ముడు రాకుండానే ఎలాగైనా ఆ పండు కొట్టేయాలని గణపతి ఆలోచన మొదలెట్టాడు. అతని పొట్ట ఉపాయాల పుట్ట కనుక గట్టి ఆలోచన ఒకటి ఇట్టే తట్టింది. ఇదిరా పని అని గణపతి కూర్చున్న చోటు నుంచి చటుక్కున లేచాడు. ఏం చేస్తాడో చూద్దామని ఇటు నారదుడు అటు పార్వతీ పరమేశ్వరులు రెప్ప వాల్చకుండా చూస్తూ ఉండిపోయారు. గణపతి మాట్లాడకుండా సరాసరి పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి ఆయన చుట్టూ ఒక మాటు ప్రదక్షిణం చేసి చక్కా వచ్చాడు. ఏం చెప్పమా ఉన్నట్టుండి వీడికి నా మీద ఇంత భక్తి పుట్టుకొచ్చింది అని పరమేశ్వరుడు ఆశ్చర్యపోతుంటే గణపతి నారదుని దగ్గరికి వెళ్ళి, అయ్యా, నేను లోకాలన్నీ ప్రదక్షిణం చేసి ముందుగా వచ్చాను, ఆ పండు ఇలా తేండి అన్నాడు. నారదుడు నిర్ఘాంతపోయి, నువ్వు ఇక్కడే ఉండి మీ నాన్న చుట్టూ ఓ మాటు ప్రదక్షిణం చేస్తే విశ్వ ప్రదక్షిణం చేసినట్లు అవుతుందా అన్నాడు. ఎందుకవదు, మా తండ్రి విశ్వానికంతటికు ఈశ్వరుడు గనుకనే ఆయనకి విఘ్నేశ్వరుడన్న పేరొచ్చింది. ఆయనకి ప్రదక్షిణం చేస్తే పద్నాలుగు లోకాలు చుట్టూ వచ్చినట్టే. ఆలస్యం చెయ్యక పండు ఇలా ఇవ్వండి అన్నాడు విఘ్నేశ్వరుడు. నారదుడు విఘ్నేశ్వరుని యుక్తికి మెచ్చుకుని మామిడి పండు అతనికిచ్చేశాడు. చేతికి వచ్చి రావటంతోనే గణపతి ఆ పండులో ఉన్న రసమంతా ఒక్క మాటుగా తొండంతో జుర్రేశాడు. మరి కాసేపటికి కుమారస్వామి రొప్పుకుంటూ వచ్చి నారదునికెదురుగా నిలబడి పండు పండు అన్నాడు. ఇంకెక్కడి పండు? అప్పటికే టెంక కూడా చప్పరించేసి అవతల పరేశాడు గణపతి.